హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థుల యొక్క తల్లుల ఖాతాలలోకి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఖాతాల్లోకి అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే దీనికి సంబంధించి కొన్ని దిశానిర్దేశాలు అయితే మనకు నిర్దేశించి వాటి ప్రకారంగా కొన్ని మార్గదర్శకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ మార్గదర్శకాల ప్రకారం ఎవరైతే అర్హులవుతారో వారికి మాత్రమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేస్తారు. సో పర్టికులర్గా మనకు డేట్ కూడా అయితే అనౌన్స్ చేశారండి. సో ఈ యొక్క డేట్ ఎప్పుడు, అలాగే ఈ 10,300 కోట్ల రూపాయలను ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలోకి, అంటే చాలామంది కుటుంబంలో ఒకరు లేదా ఇద్దరికి మాత్రమే వస్తుంది. సో ముగ్గురుండే వాళ్ళకి రాదని చెప్తున్నారు. సో కంప్లీట్గా నేను మీకు ఈ వీడియోలో ఒక క్లారిటీ అయితే ఇస్తాను. సో కుటుంబంలో ఎంతమంది ఉంటే వస్తుంది, ఒకరు ఉంటే వస్తుందా, ఇద్దరు ఉంటే వస్తుందా, లేదా అసలు ఒకరికే వస్తుందా, ఈ యొక్క తేదీ ఎప్పుడు, కంప్లీట్గా అయితే నేను మీకు అప్డేట్ అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. చాలామంది తల్లికి వందనం పథకానికి సంబంధించి స్టూడెంట్స్ అలాగే వాళ్ళ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కూడా అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. సో కాబట్టి మీరు పూర్తిగా చూసి వాళ్ళకు కూడా అయితే షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క విద్యార్థి తల్లి ఖాతాలోకి నేరుగా 15,000 రూపాయల చొప్పున డైరెక్ట్గా అయితే డబ్బులు వేస్తామని చెప్పారు. అయితే ఈ 15,000 రూపాయలని ఒకే విడతలో అయితే వేయడం జరుగుతుంది. అయితే కుటుంబంలో గత గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక విద్యార్థి ఉంటే వారికి డబ్బులు వేసేది, ఇద్దరున్నా సరే ఒకరికి మాత్రం వేసేది. కానీ ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మీ కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున అయితే వేస్తామని చెప్పారు. దీనికి సంబంధించి రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో కూడా ఒక అప్డేట్ కూడా వచ్చిందనమాట. సో ఆ యొక్క అప్డేట్ని మనం ఇప్పుడు క్లారిటీగా అయితే చూద్దాం. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన అమ్మఒడి పథకాన్ని నిలిచిపోయింది. ఇదే పథకాన్ని కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకం పేరుతో అందరికీ అందిస్తామని ప్రకటించింది. కానీ ఇప్పటి వరకు ఈ యొక్క పథకానికి సంబంధించి అమలు చేయడానికి నోచుకోలేదు. ఇప్పుడు ఈ పథకం ఎప్పుడు ప్రారంభించడం కాకుండా మరో కీలకమైన అప్డేట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఏపీలోని తల్లులకు కూటమి ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. తల్లికి వందనం కోసం ఎదురు చూస్తున్నటువంటి వేలాది మంది తల్లులకు నిరాశ ఎదురవుతుంది. మే నెల నుంచి తల్లికి వందనం పథకం ప్రారంభిస్తామని కూటమి ప్రభుత్వం ప్రకటించింది. దాంతో విద్యార్థుల తల్లుల ఖాతాల్లోకి 15,000 రూపాయలు జమ కానున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి 69.16 లక్షల మందిని అర్హులుగా గుర్తించింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అయితే గత ఎన్నికల్లో హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకాన్ని భాగంగా మనకు ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఈ యొక్క హామీ అనేది ఇప్పటికీ మనకు నెరవేరలేదని చెప్పేసి చెప్తున్నారు. వైసీపీ హయాంలో ఇంటికి ఒకరికి మాత్రమే ఈ సదుపాయం లభించేది. కానీ కూటమి ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఈ యొక్క పథకం అందిస్తామని తెలిపింది. ఈ ఏడాది మే నెల నుంచి తల్లికి వందనం పథకం ప్రారంభించనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. విద్యార్థుల చదువుపై ఆసక్తి పెంచుకునేందుకు ఈ యొక్క ఆర్థిక ప్రోత్సాహం తోడ్పడనుంది. అయితే తల్లికి వందనం పథకం విషయంలో కూటమి ప్రభుత్వం కొందరికి షాక్ ఇచ్చింది. ఈ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో చదువుతున్నటువంటి విద్యార్థులకు తల్లుల ఖాతాలలోకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు జమ చేయనున్నామని ప్రకటించింది. అంటే ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకు ఈ పథకం వర్తించదన్నమాట. గత వైసీపీ ప్రభుత్వంలో ప్రైవేట్ స్కూల్ విద్యార్థులకు కూడా తల్లికి వందనం పథకం అంటే అమ్మఒడి పథకం ఇచ్చారు. కానీ ఇప్పుడు ఈ కొత్త రూల్తో మనకు ఈ ప్రైవేట్ స్కూల్లో చదివే విద్యార్థులకు తల్లికి వందనం పథకం అందించే అవకాశం దాదాపు నిరాశ అని చెప్పుకోవచ్చు. రాష్ట్రం మొత్తం 81 లక్షల మంది విద్యార్థులు వివిధ తరగతుల్లో చదువుతున్నారు. వీరిలో 69.16 లక్షల మంది విద్యార్థులు ఈ పథకానికి అర్హులుగా గుర్తించింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికోసం మొత్తం 10,300 కోట్ల రూపాయలు అనేది మనకు ఖర్చు చేయనుంది. ఇంకా దీనికి సంబంధించి కొన్ని రూల్స్ కూడా పెట్టారు. విద్యార్థులకు ఖచ్చితంగా 75% అటెండెన్స్ అనేది ఉండాలి. వైట్ రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే కుటుంబాలు, 300 యూనిట్లు దాటి విద్యుత్తును వినియోగించే వాళ్ళు, కారు ఉన్నటువంటి కుటుంబాలు, నగర ప్రాంతాలలో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ ఇళ్ల స్థలం కలిగినటువంటి వారందరినీ కూడా మినహాయించినట్టు తెలుస్తుంది. అంటే వారందరినీ కూడా మనకు మినహాయింపడితే వాళ్ళందరికీ తీసివేయడం జరిగిందనమాట. ఈ నిబంధనల ప్రకారం అధికారికంగా ఇంకా ఎటువంటి ప్రకటన అనేది విడుదల కానప్పటికీ ఈ యొక్క ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఈ యొక్క రూల్స్తో మనకు పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసే అవకాశం ఎక్కువ ఉంది. ఎందుకంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అయితే విడుదల చేస్తామని చెప్పారు. కానీ బేసిక్గా మనకు ఈ పథకాన్ని లాస్ట్ జూన్ మాసంలో అమలు చేయాల్సి ఉండగా కానీ అమలు చేయలేదు. ఇప్పుడు మనకు ఆల్రెడీ 10th class వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్స్ అయితే అయిపోయాయి. సో 10th exams అయిపోయినటువంటి వాళ్ళకి ఈ స్కీమ్లో నుంచి ఒక్క రూపాయి కూడా రాదు. ఎందుకంటే ఈ పథకం కేవలం 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్లో జాయిన్ అయినటువంటి వారికి అందరూ కూడా వస్తుంది. ఇప్పుడు 10వ తరగతి ఎగ్జామ్ అయిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళకి స్కూల్ అనేది అయిపోయింది కాబట్టి సో వాళ్ళనైతే లెక్కల్లోకి తీసుకోరన్నమాట. ఆల్రెడీ ఇంటర్మీడియట్ చదువుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వస్తుంది. కానీ వీళ్ళు కొత్తగా జాయిన్ అయ్యేవాళ్ళు కాబట్టి ఇంకా కాలేజీలో జాయిన్ కాలేదు కాబట్టి సో కాబట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క మే నెలలో మనకు డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు 10th class ఇప్పుడు ఎవరైతే మనకు రీసెంట్లీ ఎగ్జామ్స్ అనేది కంప్లీట్ చేసుకున్నారో సో వారికి మాత్రం డబ్బులు అయితే పడవు, మిగిలిన వారికి అయితే పడతాయి. అదే కుటుంబంలో ఒకరికి కాకుండా కనీసం మనకు ఖచ్చితంగా ఎంతమంది ఉంటే అంతమందికి వేస్తామని చెప్తున్నారు. కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకరు లేదా ఇద్దరికి మాత్రం వేసే అవకాశం ఉంటుంది. సో మనకు మూడో వ్యక్తికి వేసే అవకాశం అయితే తక్కువగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో దీనిపైన మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ నెల 15వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అనేది మనకు మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారు. సో క్యాబినెట్ మీటింగ్ అనేది కండక్ట్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళకి సంబంధించి ఫైనల్గా మనకు ఈ యొక్క మార్గదర్శకాలను విడుదల చేసి అర్హుల లిస్టులు అయితే విడుదల చేస్తారు. అర్హుల లిస్టు అనేది విడుదల చేసిన వెంటనే ఒక్కొక్కరి ఖాతాల్లోకి నేరుగా ఈ యొక్క 10,300 కోట్ల రూపాయలలో మనకు డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు పడేటువంటి బ్యాంక్ అకౌంట్లు చూసుకున్నట్లయితే ఎవరైతే తల్లి లేదా సంరక్షకులు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఎవరైతే కంప్లీట్ చేసుకుని ఉంటారో సో వాళ్ళకి ఎటువంటి దిగులు లేదన్నమాట. డైరెక్ట్గా డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు నేరుగా వారి ఖాతాలకైతే వచ్చేస్తుంది. ఇప్పటికీ కూడా కొంతమంది ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోలేదు. ఇంకా మరికొంతమందికి దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 100% ఉన్నటువంటి రేషన్ కార్డుల్లో కాస్త 20% మందికి ఇంకా రేషన్ కార్డులకైతే ఆధార్ కార్డు నెంబర్ అయితే లింక్ లేదనమాట, ఈకేవైసీ లేదు. సో కాబట్టి ఇటువంటి లిస్టులన్నీ కూడా పక్కన పెడుతుంది రాష్ట్ర ప్రభుత్వం. రీసెంట్లీగానే మనకు ఏప్రిల్ 30వ తారీఖున రేషన్ కార్డుకి సంబంధించి ఈకేవైసీ చివరి గడువు అయితే పెట్టిందనమాట. సో ఈ యొక్క ఈకేవైసీని కూడా అయితే మనకు కన్సిడర్ చేస్తారండి. ఖచ్చితంగా ఈకేవైసీ ఉండాలి. తల్లి లేదా సంరక్షకులకి ఖచ్చితంగా ఆధార్ కార్డుతో రేషన్ కార్డు లింక్ అయి ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉండాలి. ఇవి మూడు కూడా ఖచ్చితంగా లింక్స్ అయితే కలిగి ఉండాలి. ఈ యొక్క రూల్స్ ప్రకారంగా ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు పడతాయి. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా వేస్తారు అని నారా లోకేష్ గారు అయితే చెప్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా, సో ఆయన కూడా చెప్తున్నారు.
చాలామంది మాట్లాడుతున్నారు సూపర్ 6 ఉంది, అమలు చేయడం లేదని. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి. అయినా సరే రేపు జూన్లోగా ఇంకొక 3 మంచి కార్యక్రమాలని ప్రజానీకానికి సూపర్ 6లో ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి నిర్ణయం చేశాం. అందులో భాగంగా రేపు పాఠశాలలు తెరిసే సమయానికి ఏదైతే తల్లికి వందనం కింద ఒక పిల్లవాడికి 15,000 ఇస్తామని చెప్పాము, అదేవిధంగా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా రేపు స్కూల్స్ రీఓపెనింగ్ సమయానికి తల్లికి వందనం కింద వారి అకౌంట్లో డబ్బులేసి స్కూళ్ళు తెరచడానికి ఈరోజు పొలిట్ బ్యూరో నిర్ణయం తీసుకున్నాం.
సో చూడాలి మరి కుటుంబంలో అందరికీ వేస్తారా లేదనేది మనకి ఈ నెల 15వ తారీఖున అయితే తేలిపోబోతుంది. సో ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే మిస్ కాకుండా మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.